Hi friends, welcome to Orey Macha YouTube channel. IPL 2025లో వచ్చేసరికి 10 జట్లకు కెప్టెన్గా ఎవరెవరు ఉన్నారు అనే వాటి గురించి పూర్తి డీటెయిల్స్ అయితే తెలుసుకుందాం. ఇప్పటికీ అన్ని జట్లకు సంబంధించి కెప్టెన్సీ విషయంలో ఫుల్ అంటే ఫుల్ క్లారిటీ అయితే ఇచ్చేయడం జరిగింది. డీటెయిల్గా తెలుసుకునే ముందు మా ఛానల్ అయితే సబ్స్క్రైబ్ చేసుకోండి, పక్కన ఉన్న బెల్ ఐకాన్ మాత్రం అయితే క్లిక్ చేసి పెట్టుకోండి. ఫర్దర్గా మేము వీడియోలు అప్లోడ్ చేస్తాం, మీకు నోటిఫికేషన్ వస్తుంది. IPL 2025లో వచ్చేసరికి ఇప్పటికే 10 ఫ్రాంచైజీలకు సంబంధించి జట్లకైతే ఫుల్ అంటే ఫుల్ డీటెయిల్గా అయితే రావడం జరిగింది. ఎవరెవరు కెప్టెన్గా చేయబోతున్నారంటే ముఖ్యంగా ఢిల్లీ క్యాపిటల్, లక్నో సూపర్ జాయింట్, పంజాబ్ కింగ్స్ వంటి జట్లకు కొత్త కెప్టెన్గా అయితే నియమించడం జరిగింది. ముంబై ఇండియన్స్కి అదేవిధంగా చెన్నై సూపర్ కింగ్స్ మాత్రమైతే యథావిధిగా పాత కెప్టెన్లు అయితే కొనసాగుతున్నారని చెప్పుకోవచ్చు. వీరితో పాటు మిగిలిన టీమ్స్ కూడా కొత్త మంది కెప్టెన్స్ రావడం జరిగింది, పాత వాళ్ళను కొనసాగించడం జరిగింది. ఓవరాల్గా చూసుకుంటే ఏ జట్టుకు ఎవరెవరు కెప్టెన్గా చేయబోతున్నారు IPL 2025లో అని క్లియర్ కట్గా అయితే తెలుసుకుందాం. IPL 2025 వచ్చేసరికి మార్చి 22 నుంచి అయితే ప్రారంభం కాబోతుంది. తొలి మ్యాచ్లో వచ్చేసరికి డిఫెండింగ్ ఛాంపియన్ కోల్కతా నైట్ రైడర్తోనే రాయల్ ఛాలెంజర్స్ బెంగళూరు అయితే తలబడుతుంది. ఈ మ్యాచ్ వచ్చేసరికి కోల్కతాలోని ఈడెన్ గార్డెన్ వేదిక అయితే ఈ మ్యాచ్ అయితే జరుగుతుంది. ఐపీఎల్ కోసం అయితే క్రికెట్ ఫ్యాన్స్ కానీ, ఐపీఎల్ ఫ్యాన్స్ కానీ, ఫ్రాంచైజీ ఫ్యాన్స్ కానీ ఈగర్ అంటే ఈగర్గా వెయిట్ చేస్తున్నారని చెప్పుకోవచ్చు. ఏ జట్టు కప్పు గెలుస్తుందని అయితే చాలా అంటే చాలా ఇంట్రెస్టింగ్ కరంగా అయితే ఉండబోతుంది. ఈ 18వ సీజన్లో వచ్చేసరికి రాయల్ ఛాలెంజర్స్ బెంగళూరుకి అయితే గెలిచే అవకాశాలు ఉండాలి. ఎందుకంటే మన విరాట్ కోహ్లీ వచ్చేసరికి జెర్సీ నెంబర్ 18 కాబట్టి రాయల్ ఛాలెంజర్స్ బెంగళూరు గెలవాలని అయితే విరాట్ కోహ్లీ ఫ్యాన్స్ అయితే కోరుకుంటున్నారు. మరి గెలుస్తారా లేదా అయితే చూడాలి. ఈ జట్టుతో పాటు మిగతా 9 జట్లు కూడా పోటీ పడుతున్నాయని చెప్పుకోవచ్చు. మరి చూద్దాం 10 జట్లకు సంబంధించి కెప్టెన్గా ఎవరెవరు ఉన్నారు, వాళ్ళ గురించి పూర్తి డీటెయిల్స్ అయితే తెలుసుకుందాం. ఫస్ట్ ఆఫ్ ఆల్ చూసుకుంటే సన్ రైజర్స్ హైదరాబాద్ కెప్టెన్గా ప్యాట్ కమిన్స్ అయితే ఉండడం జరిగింది. మరి ప్యాట్ కమిన్స్ ఇటీవల అయితే గాయం అవడం జరిగింది. పూర్తి స్థాయిలో కోలుకున్నాడో లేదా అయితే ప్రజెంట్ వరకు అయితే క్లారిటీ అయితే లేదు. ఇప్పటి వరకు సన్ రైజర్స్ హైదరాబాద్కి వచ్చేసరికి ప్యాట్ కమిన్స్ కెప్టెన్గానే అయితే ఉండడం జరిగింది. ఆ తర్వాత చూసుకుంటే ముంబై ఇండియన్స్కి వచ్చేసరికి హార్దిక్ పాండ్యా అయితే కెప్టెన్ చేయడం జరిగింది గత సీజన్లో. ఈ సీజన్లో కూడా హార్దిక్ పాండ్యా కొనసాగించే అవకాశం అయితే కనిపిస్తుంది. అదేవిధంగా ఆ తర్వాత చూసుకుంటే చెన్నై సూపర్ కింగ్కి వచ్చేసరికి రుతురాజ్ గైక్వాడ్ అయితే ఉండడం జరిగింది. రుతురాజ్ గైక్వాడ్ వచ్చేసరికి గత సీజన్లో చెన్నై సూపర్ కింగ్ కెప్టెన్గా అయితే పగ్గాలు అయితే చేపట్టడం జరిగింది. ఈ సీజన్లో కూడా రుతురాజ్ గైక్వాడ్ కొనసాగుతున్నాడు. అదేవిధంగా ఆ తర్వాత చూసుకుంటే రాయల్ ఛాలెంజర్ బెంగళూరుకి వచ్చేసరికి కొత్త కెప్టెన్గా అయితే రాబోతున్నాడు రజత్ పటిదార్. గతం సీజన్లో చూసుకుంటే ఫ్యాఫ్ డూప్లెసిస్ అయితే ఉండడం జరిగింది. అతను మెగా ఆక్షన్లో వదులుకొని రాయల్ ఛాలెంజర్స్ బెంగళూరు వచ్చేసరికి ఈసారి రజత్ పటిదార్ని వచ్చేసరికి కెప్టెన్గా చేయడం జరిగింది. ఆ తర్వాత కోల్కతా నైట్ రైడర్ వచ్చేసరికి కొత్త కెప్టెన్ అయితే నియమించడం జరిగింది, అజింక్య రహానే. అజింక్య రహానే మెగా ఆక్షన్లో వచ్చేసరికి 2 కోట్లకైతే కొనుగోలు చేయడం జరిగింది. అయితే గత సీజన్లో వచ్చేసరికి శ్రేయస్ అయ్యర్ అయితే కెప్టెన్ చేయడం జరిగింది. ఈ సీజన్లో అజింక్య రహానే ఎలా రాణిస్తారో అయితే చూడాలి. అదేవిధంగా లక్నో సూపర్ జాయింట్కి వచ్చేసరికి కొత్త కెప్టెన్ అయితే నియమించడం జరిగింది, రిషబ్ పంత్. రిషబ్ పంత్ వచ్చేసరికి గత సీజన్లో ఢిల్లీ క్యాపిటల్కి అయితే కెప్టెన్ చేయడం జరిగింది. ఈ సీజన్లో వచ్చేసరికి లక్నో సూపర్ జాయింట్కి అయితే కెప్టెన్గా చేస్తున్నాడు. అయితే లక్నో సూపర్ జాయింట్ గత సీజన్లో వచ్చేసరికి కేఎల్ రాహుల్ అయితే కెప్టెన్ చేయడం జరిగింది. మరి రిషబ్ పంత్ నేతృత్వంలో లక్నో సూపర్ జాయింట్ ఎలా రాణిస్తాయో చూడాలి. ఆ తర్వాత చూసుకుంటే పంజాబ్ కింగ్స్ వచ్చేసరికి శ్రేయస్ అయ్యర్ అయితే కెప్టెన్గా చేస్తున్నాడు. గత సీజన్లో పంజాబ్ కింగ్స్ వచ్చేసరికి శిఖర్ ధవన్, అదేవిధంగా శామ్ కరణ్ అయితే చేశారు. ఈ సీజన్ వచ్చేసరికి శ్రేయస్ అయ్యర్ మెగా ఆక్షన్లో అత్యంత భారీ ధర పెట్టి అయితే కొనుగోలు చేయడం జరిగింది. ఈ సీజన్ వచ్చేసరికి పంజాబ్ కింగ్స్ శ్రేయస్ అయ్యర్ అయితే కెప్టెన్ చేయబోతున్నాడు. అదేవిధంగా రాజస్థాన్ రాయల్ విషయానికి వచ్చినట్లే యథావిధిగా సంజు సామ్సన్ అయితే కొనసాగించే అవకాశం అయితే క్లియర్ కట్గా అయితే కనిపిస్తుంది. కెప్టెన్స్ విషయంలో ఎటువంటి మార్పు అయితే చేయకపోవచ్చు రాజస్థాన్ రాయల్స్ మాత్రం అయితే. ఢిల్లీ క్యాపిటల్ విషయానికి వచ్చినట్టయితే ఢిల్లీ క్యాపిటల్ కొత్త కెప్టెన్ అయితే నియమించడం జరిగింది, అక్షర్ పటేల్ను. అదేవిధంగా లాస్ట్ అండ్ చివరిగా చూసుకుంటే గుజరాత్ టైటాన్స్కి వచ్చేసరికి శుభ్మన్ గిల్ అయితే కెప్టెన్ మరోసారి అయితే చేపట్టబోతున్నాడు. గత సీజన్లో వచ్చేసరికి శుభ్మన్ గిల్లే కెప్టెన్గా చేయడం జరిగింది గుజరాత్ టైటాన్స్కు. ఇప్పుడు కూడా శుభ్మన్ గిల్లే కొనసాగించే అవకాశం అయితే క్లియర్ కట్ అయితే కనిపిస్తుంది. ఓవరాల్గా చూసుకుంటే 10 జట్లకు సంబంధించి కెప్టెన్స్ మాత్రం అయితే వీలే చేయబోతున్నారు IPL 2025లో వచ్చేసరికి. మరి ఈ సీజన్లో వచ్చేసరికి ఏ జట్టు గెలిచి ఐపీఎల్ విజేత నిలుస్తున్నాయైతే మరి కొద్ది రోజులు అయితే వెయిట్ చేయాల్సిందే. మరి చూడాలి, IPL 2025లో ఎన్నెన్ని విచిత్రాలు జరుగుతాయి రాబోయే వీడియోలో మనం క్లియర్ కట్గా అయితే తెలుసుకుందాం. అంతవరకు మీకు ఈ వీడియో కానీ నచ్చినట్టయితే లైక్ చేయండి, షేర్ చేయండి. మరిన్ని వీడియోల కోసం అయితే మా ఛానల్ అయితే సబ్స్క్రైబ్ చేసుకోండి. పక్కన ఉన్న బెల్ ఐకాన్ మాత్రం అయితే క్లిక్ చేసి పెట్టుకోండి. ఫర్దర్గా మీ వీడియోలో అప్లోడ్ చేసాం మీకు నోటిఫికేషన్ వస్తుంది. హర హర మహాదేవ్, శంభో శంకర. Thank you.